Bigg Boss season title winner అయిన వెంటనే కావ్య దగ్గరికి వెళ్ళి కలుస్తానన్న నిఖిల్ కానీ వెళ్ళలేరంట. ఇక ఇప్పటి వరకు కూడా తన మాట నిలబెట్టుకోలేకపోయారు నిఖిల్. ఇక కావ్యను వెళ్ళి కలవకపోయినా సరే ఇక వీరిద్దరు కలిసేలాగా ఆదివారం విత్ స్టార్ మా పరివారంలో పాల్గొన్నారు. కాకపోతే ఈ షోలో కూడా వీళ్ళిద్దరు ఎడమొహం పెడమొహంగానే ఉన్నారు. అంతేకాకుండా కావ్య నిఖిల్ని కోపంగా చూస్తున్నట్టు ప్రోమోలో అయితే కనపడింది. ఇక ఈ జంట ఒకే వేదికపై కనిపించి కనువిందు చేశారు. ఇక్కడ కూడా ఎడమొహం పెడమొహంగానే ఉండడంతో వీరి మధ్య గొడవలు ఇంకా ఉన్నాయని తెలుస్తోంది. ఇక వీరిద్దరు ఒకరినొకరు కనీసం పలకరించుకోలేరంట. మరి నిఖిల్ కావ్యను ఒప్పించి పెళ్లి చేసుకుంటాడా లేదా అనేది ఇంకా తెలియాల్సింది ఉంది. ఇక నిఖిల్ టైటిల్ విన్నర్ అయిన వెంటనే కర్ణాటకలో తన ఇంటికి వెళ్ళినట్టు తెలుస్తోంది. కావ్య దగ్గరికి మాత్రం వెళ్ళలేదంట. ఇక 6 సంవత్సరాలు ప్రేమించుకున్న వీళ్ళు విడిపోయారా అంటే నేనైతే ఆ ఎమోషనల్ బంధం నుంచి బయటకు రాలేదు, ఫ్యూచర్లో కూడా తనే నా భార్య అని ఫిక్స్ అని నిఖిల్ చెప్పిన విషయం తెలిసిందే. ఇక మా ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి, నేను ఎన్నో మాటలు అన్నాను, తప్పుగా మాట్లాడాను. హౌస్ నుంచి బయటకు వెళ్ళాక మొదటగా కప్పు తీసుకొని ఆమె వద్దకు వెళ్తాను, ఒప్పుకోకపోతే కాళ్ళు పట్టుకొని బదులాడతానని నిఖిల్ చెప్పిన విషయం తెలిసిందే. మరి చూద్దాం ఇక ఏం జరగబోతుందో. Thanks for watching.